హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు ఫైనల్గా మన కోళ్ళు లిఫ్టింగ్కి వచ్చాయి. కోళ్ళు తీసుకెళ్ళడానికి వెహికల్ బండి వచ్చింది. కోళ్ళు లోడ్ చేస్తున్నారు. ఇలా జాలీలోకి నింపుతున్నారు. మా కోళ్ళు ఈరోజు లిఫ్టింగ్ అయిపోతున్నాయి. ఒక్క బండి మాత్రమే బుక్ అయింది.
ఆపేస్తాడా?
రెండు వేల కోళ్ళు కూలీలు లేబర్స్ కోళ్ళను షెడ్లో నుంచి ఇలా జాలీలోకి లోడ్ చేస్తున్నారు. ఇంకా ఇలా లోడ్ చేసి వెయిట్ వేస్తారు. అప్పుడు మనకు రిజల్ట్ తెలుస్తుంది ఎలా వచ్చాయని. లోడ్ అయిపోగానే మనకు డీసీ రిజల్ట్ ఇస్తారు. మనకు అప్పుడు ఎంత యావరేజ్ వెయిట్ వచ్చింది, ఎన్ని రోజులకు ఎంత వెయిట్ వచ్చింది మనకు అప్పుడు తెలుస్తుంది. చూడండి, మన ఛానల్ లైక్ చేయండి.